నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంచలనమైనటువంటి విషయం ఒకటి బయటకు వచ్చింది. 25 టన్నుల అత్యంత ఖరీదైనటువంటి డ్రగ్స్ విశాఖపట్నం పోర్టులో బ్రెజిల్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అయినట్టుగా మన సిబిఐ వారు గుర్తించడం జరిగింది. ఇంటర్పోల్ సమాచారంతో వాళ్ళు దీన్ని ఛేదించారు. దీనికి సంబంధించి వైకాపా నాయకులు ఎవరైతే నాగులుప్పలపాడుకు చెందినటువంటి కోనం పూర్ణచంద్రరావు, కోనం కోటయ్య వాళ్ళ యొక్క కుటుంబానికి చెందిన సంజా ఆక్వా కంపెనీకి ఆ కంపెనీ పేరుతో కన్సైన్మెంట్ రావడం జరిగింది. కానీ దాన్ని బుకాయిస్తూ పక్క వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు ప్రబుద్ధులు చేస్తున్నారు. అది వాళ్ళ ఆ పార్టీ వాళ్ళని చెప్పి 100% రుజువైంది. అలాగే ఒక్క ఛాన్స్ అని చెప్పి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని గంజాయి వనంగా మార్చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు 28 రాష్ట్రాల్లో ఏ మూలన గంజాయి దొరికినా కూడా దాని మూలాలన్నీ ఆంధ్రప్రదేశ్ నుంచే ఉండటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలాగే రేపొద్దున్న ఈ వ్యక్తిని కానీ ఇంకొకసారి మనం ఎన్నుకుంటే మరొక ఛాన్స్ ఇవ్వండి అని వస్తాడు మీ అందరి దగ్గరికి. ఇంకొకసారి కానీ ఈ వ్యక్తిని ఎన్నుకుంటే మీరు జగనన్న గంజాయి దీవెన, జగనన్న గంజాయి సాగు ఇటువంటి పరిస్థితి మనకు భవిష్యత్తులో తీసుకొస్తాడు కంపల్సరీగా. ఇతను చీకటి వ్యాపారాన్ని, అవినీతిని, అలాగే అక్రమాలని చట్టబద్ధత చేసే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తిగా మనకు అర్థమవుతుంది. దీనికి తోడుగా కొన్ని విశాఖపట్నం పోర్ట్ అనేది అత్యంత సెక్యూరిటీ కలిగినటువంటి, మన తూర్పు తీరంలో అత్యంత భారీ భద్రత కలిగినటువంటి పోర్టుగా విశాఖపట్నానికి, ఎందుకంటే నేవీ కానీ ఇతర భద్రతా విషయాల్లో కానీ చాలా మంచి పేరున్నటువంటి పోర్టులోనే ఇటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయంటే భవిష్యత్తులో కృష్ణపట్నం లేదంటే కాకినాడ ఇటువంటి పోర్టుల ద్వారా ఇంకెన్ని చేస్తాడో, ఇంతకు ముందు ఎన్ని చేశాడు అనేది మనం అందరం కూడా గమనించాలి. బాంద్రా పోర్టులో లాస్ట్ ఇయర్ 2021లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంటు, ఆ కన్సైన్మెంట్ అయితే విజయవాడకు రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏమి మనం భవిష్యత్తులో మనకి సంకేతాన్ని అందజేస్తుంది అనేది మీరు అందరూ అర్థం చేసుకుని ఇటువంటి దుర్మార్గులను, దుష్టులను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ నమస్కారం.